కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో జూన్, జూలై, ఆగస్టుకు సంబంధించిన రేషన్ సరుకులు రాష్ట్రంలో ఇవాళ్టి నుంచి చౌకధరల దుకాణాల్లో అందజేస్తున్నారు. ఇప్పటికే అన్ని చోట్ల సరిపడా నిల్వలు అందుబాటులో ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. వానాకాలం వచ్చిన వేళ ప్రభుత్వ నిర్ణయంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మూడు నెలల రేషన్ బియ్యం ఒకేసారి ఇస్తుండటంతో చౌకధరల దుకాణాల వద్ద రద్దీ నెలకొంటోంది. మరింత సమాచారం మా ప్రతినిధి సూరిబాబు అందిస్తారు.
రాష్ట్రంలో రేషన్ కార్డు లబ్ధిదారులకు ఆయా రేషన్ దుకాణాల వద్ద సన్న బియ్యాన్ని అందజేస్తున్నారు. జూన్, జూలై, ఆగస్టు సంబంధించి మూడు నెలలు కూడా ఈ నెల రోజుల్లో ఈ బియ్యాన్ని అందజేయనున్నారు. ఈ నెల ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు ఈ సన్న బియ్యాన్ని అందజేయనున్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే ఉదయం ఎనిమిది నుంచి కూడా ఈ దుకాణాల వద్ద ఈ లబ్ధిదారులు బారులు తీరిన పరిస్థితి నెలకొంది. ఈ లబ్ధిదారులు కూడా సంయమనం పాటించాలని ఈ నిర్వాహకులు కోరుతున్నారు. ఒకేసారి అందరూ వచ్చినట్లయితే సర్వర్ ప్రాబ్లం కూడా వస్తుందని వెల్లడిస్తున్నారు. అయితే పరిస్థితి ఎలా ఉందనే విషయాలను ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇక్కడనే ఖైరతాబాదే మాది. ఇక్కడ మూడు నెలలకు ఒకసారి ఈ నెల సంది స్టార్ట్ చేసిండ్రు. మూడు నెలలు ఇస్తారంట ఈరోజు. ప్రతి నెల అయితే మాకు కంటిన్యూ ఇస్తారు మంచిగానే. ఇప్పటికైతే ప్రస్తుతానికి మంచిగా ఉంది.
మేము ఖైరతాబాద్ నుంచి వచ్చామండి. ఇప్పుడు రేషన్ ఇస్తున్నారు అంటే మూడు నెలలదే ఒకసారి తీసుకున్నారని, అంటే వర్షాలు అయ్యి మాకు ఇబ్బంది అవ్వకుండా ఇప్పుడే తీసుకుందారని వచ్చామండి. రద్దీ ఎక్కువగా ఉంది, అంటే ఒకేసారి ఇవ్వడం వలన అందరూ ఒకేసారి వచ్చేసారు. దానివల్ల ఇది వరకు ఆ పావు గంటల ఐదు, ఇప్పుడు రెండు గంటల సుమారు పైన మూడు గంటల సుమారు లైన్లో నుంచోవాల్సి వస్తుందండి.
तीन महीने का राशन दे रहे साहब, एक महीना चक्कर तो कम हो गई, अब तीन महीने से दे रहे, एक महीने तक खुश है हम लोग सब जन।
సర్వర్ కొద్దిగా డౌన్ ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయేది, రెండు గంటలు అవుతున్నది. ఒక పబ్లిక్న చాలా ఉంది, కానీ సాయంత్రం వరకున వాళ్ళు ఇచ్చేస్తా అంటున్నారు. ఇవాళ ఒకటి తారీఖు కదా, ముప్పై తారీఖు వరకు.
పొద్దున్న నుంచి ఎనిమిది గంటల నుంచి పన్నెండు వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. రష్ బాగానే హెవీగా ఉంది. ఈవినింగ్ వచ్చేసి నాలుగు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. అదిన టైం బి మేము తీసుకొని గిరాకు ఉంటే గిట్ట అదిన టైం బి ఇస్తున్నామండి.
రాష్ట్రము మరియు కేంద్రం ఇచ్చే బియ్యాన్ని సపరేట్ సపరేట్గా చూపిస్తుంది కనుక ఇవ్వడానికి కొద్దిగా ట్రాన్సాక్షన్ కొద్దిగా లేట్ అవుతుంది. అదే అది అది అలా కాకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే బియ్యం ఒకే దగ్గర ఈ పాస్లో చూపిస్తే జూన్, జూలై, ఆగస్టు మూడు సార్లు మనం ట్రాన్సాక్షన్ చేసి పబ్లిక్ ఇవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాగా జూన్ కంప్లీట్ కాగానే ఈ మూడు నెలల కమిషన్ కూడా తొందరగా విడుదల చేయాలని రిక్వెస్ట్ చేస్తాం.
రెస్పాన్స్ బాగానే ఉందండి. గవర్నమెంట్ మూడు నెలలు ఇచ్చి పబ్లిక్ చాలా కస్టమర్స్ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మూడు నెలలు కూడా సార్ కొద్దిగా బ్యాగ్ ఇబ్బంది అవుతుంది, రెండు రౌండ్లు వచ్చి తీసుకెళ్తున్నారు. కాకపోతే సర్వర్ ఈ రోజే స్టార్ట్ కాబట్టి కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఉంది. అది రెక్టిఫై అయితే మేము కస్టమర్స్ ఈజీగా క్లియర్ చేసేస్తాం. ఈ పబ్లిక్ ఏమి ఇబ్బంది ఇబ్బంది ఉన్నా ఈ రోజు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా రెండు నెలలు తీసుకోవచ్చు. వాళ్ళకు దూరంకి వచ్చారంటే ఎట్లయినా సహకరిస్తున్నాం, ఫీల్ మేము ఫుల్ కోఆపరేట్ చేస్తున్నాం.
ఈ తంబు విషయంలో ఒకసారి సరిపోతుందా, మూడు నెలలకు సంబంధించి మూడు సార్లు వేయాల్సి ఉంటుందా, అది ఎలా ఉంటుంది ప్రాసెస్ చెప్పండి.
అది కొద్దిగా స్లో అవుతుంది. మూడు నెలలు మూడు సార్లు తీసుకోవాల్సి వస్తుంది. ఒకసారి జూన్ కొట్టాక మళ్ళీ జూలై కొట్టాక మళ్ళీ గెట్ వెయిట్ అయినాక మళ్ళీ వన్ మంత్ వన్ మంత్ కొట్టాలి. త్రీ టైమ్స్ కొట్టబడుతున్నాం. ఆ త్రీ టైమ్స్లో ఎగ్జాంపుల్ థర్టీ కేజీస్ వస్తున్నాయి అనుకోండి ఒక కస్టమర్కి, ఫైవ్ కేజీస్ అలాగా ట్వంటీ ఫైవ్ కేజీ అలాగ ఇస్తుంది.
ఓకే, మొత్తానికి మనం చూసుకోవచ్చు ఈ జూన్ నెలకు సంబంధించి ముప్పై రోజులు కూడా ఈ రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారులకు రేషన్ బియ్యం అయితే ఇస్తామని వారు చెబుతున్నారు. జూన్, జూలై, ఆగస్టు సంబంధించి వచ్చి ఒకేసారి తీసుకోవచ్చని, ముప్పై రోజుల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చని ఈ విషయాన్ని లబ్ధిదారులు అందరూ కూడా సంయమనం పాటించి ప్రతిరోజు వచ్చి రైస్ని తీసుకోవచ్చని నిర్వాహకులు చెబుతున్నారు. సర్వర్ కూడా కొద్దిగా మొరాయిస్తున్న పరిస్థితి ఉందని, ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి లబ్ధిదారులకు రేషన్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ దాస్తా సూరిబాబు, ETV news, Hyderabad.